హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, చిత్రాన్నంలోకైనా, దేంట్లోకైనా టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ బంగాళదుంప ఫ్రైలోకి నేను ఒక సీక్రెట్ పేస్ట్ వాడతాను. దానివల్ల మనకి హోటల్ స్టైల్లో లాగా బంగాళదుంప ఫ్రై వచ్చేస్తుంది అనమాట. టేస్టీగా ఉంటుంది. మీరు చూసి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ ఆలూ ఫ్రై చాలా టేస్టీగా అండ్ క్విక్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. మనకు పని అంతా జస్ట్ ఆలూని బాయిల్ చేసుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మనము ఈ ఆలూ ఫ్రై, బంగాళదుంప ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 5 పెద్దవి ఆలు తీసుకున్నాను బంగాళదుంపలు. దీన్ని బాగా వాష్ చేశాను. తర్వాత ఇలా హాఫ్గా కట్ చేసేయండి. కట్ చేసి ఇప్పుడు దీనిలోని బాయిల్ చేయాలి. సో అందుకని నేను ప్రెషర్ కుక్కర్లో వేసుకుంటున్నాను. ఒకవేళ తపిల్లో అయినా ఉడికించుకోండి, అది మీ ఇష్టము. బట్ నేను త్వరగా అయిపోతుందని కుక్కర్లో వేశాను. ఇలా కుక్కర్లో అన్ని బంగాళదుంప పీసెస్ అన్నీ వేసిన తర్వాత ఆ ముక్కలు మునిగేన్ని నీళ్లు పోయండి. తర్వాత కొద్దిగా ఉప్పు, రాళ్ళుప్పు వేస్తున్నాను. వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక 3 విజిల్లు పెట్టేయండి. 3 విజిల్లకి బాగా ఉడికిపోతాయి. సో విజిల్ అన్నీ పోయిన తర్వాత, ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగా ఉడికాయో. 3 విజిల్స్కే చూడండి, ఒకటి తీసి చూపిస్తున్నాను మీకు. సో ఇలా ప్లేట్లోకి వేసి చూపిస్తున్నాను ఎంత మెత్తగా అయిపోయాయి అనేది. సో 3 విజిల్స్కి బాగా మెత్తగా అయిపోతుందండి. రెండైనా పర్వాలేదు, కొన్ని నీటిని బట్టి ఉంటుందన్నమాట. ఇలా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు అన్నీ ఉర్లగడ్డలన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనిచ్చుకోండి. సో చల్లారిన తర్వాత ఇప్పుడు మనము ఈ బంగాళదుంపకుండే పైన పొట్టు ఉంటుంది కదా, అవన్నీ తీసేసి మనము దీన్ని స్మాష్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ పీసెస్గా కావాలంటే కట్ చేసుకోండి, బట్ స్మాష్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. సో అందుకనే నేను ఇలా చేత్తోనే స్మాష్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర స్మాషర్ ఉంటే దాంతో అయినా చేసుకోండి. జస్ట్ చేత్తో అయితే సరిపోతుంది, మెత్తగా అయిపోయి ఉంటాయి కాబట్టి. సో ఇలా చేత్తోనే ఇలా స్మాష్ చేసేసుకున్నాను. ఇలా ఈ ఆలు పీసెస్ అన్నీ స్మాష్ చేసి పెట్టుకోండి. సో చూడండి, అన్ని ఆలుని స్మాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక సీక్రెట్ పేస్ట్ అన్నాను కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇప్పుడు దీంట్లోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. మేము కొద్దిగా కారం ఎక్కువ తింటామని పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాను, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత బాగా వాష్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టండి. ఈ పేస్ట్ వల్ల మనకి బంగాళాదుంప ఫ్రై అనేది టేస్టీగా వస్తుందన్నమాట. సో మిక్సీ చేసుకోండి. మిక్సీ పూర్తి మెత్తగా చేసుకోకండి, ఇలా కోర్స్గా ఉంటేనే బాగుంటుంది. సో ఇది పేస్ట్ రెడీ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు మనము బంగాళదుంప ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి శనగపప్పు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. శనగపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అందుకనే వేసాను. నేను 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేస్తే ఒక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా 4 ఇలా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను అనమాట. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే మన బంగాళదుంప ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. సో అందుకనే ఇలా ఆనియన్స్ వేసాను. ఇప్పుడు తర్వాత దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసేసేయండి. సో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఏమేయాలో చూద్దాము. కొద్దిగా కరివేపాకు వేసాము. తర్వాత కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఈ ఆనియన్స్కి మనం వేసిన ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసి ఆనియన్స్ అనేది మెత్తగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. నేను సాల్ట్ ఇక్కడ ఆనియన్స్కి సరిపడా అని ఎందుకు అంటున్నానంటే నేను దేనికి దానికి సపరేట్గా వేసానండి. ఆలు బాయిల్ చేసేటప్పుడు ఆలుకి సరిపడా ఉప్పు అక్కడే వేసాను. మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసేటప్పుడు ఆ పేస్ట్కి సరిపడా సాల్ట్ అక్కడే వేసాను. కాబట్టి ఈ ఆనియన్స్కి సరిపడా వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో చూడండి, ఈ ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసేసి ఆ పచ్చిమిర్చి వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు, ఆ ఫ్లేవర్స్ పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. సో ఒకవేళ మీకు సపరేట్ సపరేట్ సాల్ట్ ఎందుకు డైరెక్ట్గా ఒకటేసారి ఇక్కడ కర్రీలో వేసుకుంటామన్నా పర్వాలేదు, బట్ నేనైతే సపరేట్ సపరేట్గా వేసానండి. సో అలా చేయడం వల్ల మనకు ఆలు బాయిల్ చేసినప్పుడు వేసాం కదా, అలా చేయడం వల్ల ఆలు చప్పగా ఉండకుండా కొద్దిగా ఉప్పు తగిలి బాగుంటుంది అనమాట. సో చూడండి, ఆ పచ్చిమిర్చి వెల్లుల్లి ఫ్లేవర్ అంతా పోయిన తర్వాత బాగా మగ్గిన తర్వాత ఇందాక స్మాష్ చేసుకున్నాం కదా ఆలూని, ఇందులోకి వేసి బాగా మిక్స్ చేయండి. ఆలు ఆల్రెడీ బాయిల్ అయిపోయిండేది, ఆనియన్స్ కూడా బాగా మెత్తగా అయిపోయాయి కాబట్టి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఆలు వేసి మిక్స్ చేసిన తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనియండి. సిమ్లో పెట్టి, హైలో పెడితే మాడిపోతుంది. ఇలా 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, మన టేస్టీ అయిన బంగాళాదుంప ఫ్రై రెడీ. మేమైతే ఇది పూరితో తిన్నామండి. మీకు కావాలంటే చపాతీ దేంట్లోకైనా సెట్ అవుతుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching this video. Have a nice and wonderful day.